తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోచెట్టి అధ్యక్షతన సోమవారం vemulawada లో కళాకారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 22న శుక్రవారం రోజు జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సన్మాన సభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు అధ్యక్షతన కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రాంగణం హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో జరిగే కార్యక్రమానికి 33 జిల్లాలకు చెందిన కళాకారులు, కవులు వస్తున్నారని, ఈ సమావేశానికి ఉద్యమకారులు, రచయితలు, కవులు, కళాకారులు, కళా బృందాలు, మహిళా కోలాట కళాకారులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. కళాకారుల కళా ప్రదర్శనలు అనంతరం కళాకారులందరికీ సత్కారంతో పాటు ప్రశంసా పత్రం ఇస్తారని, ఉద్యమకారులకు కళాకారులకు ఇచ్చిన హామీలను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం నాయకులు, కళాకారులు పాల్గొన్నారు. ఉద్యమకారులు, కళాకారులందరూ శుక్రవారం ఉదయం 10 గంటలకు హరిహర కళాభవన్కు చేరుకోవాలని తెలియజేశారు. సమావేశానికి విచ్చేసిన కళాకారులందరికీ, ఉద్యమకారులందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని తెలియజేశారు. మనమందరము రాష్ట్ర కమిటీ ఆదేశాలు అనుసరించి తప్పకుండా పాల్గొనాలని, ఇట్టి సమావేశంను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం 27వ తారీఖు శుక్రవారం రోజున హైదరాబాద్ సికింద్రాబాద్లో జరుగుతున్నటువంటి హరిహర కళాభవన్ ఉద్యమకారుల ఫోరం మరియు కళాకారుల విభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తము 33 జిల్లాల నుంచి కళాకారులు, ఉద్యమకారులు అందరూ తరలి వస్తున్నారు. దాని సందర్భంగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఉద్యమకారులు ఎలాగో కళాకారుల విభాగం మనకిచ్చారు కాబట్టి మనవంతు బాధ్యతగా తీసుకొని అందరం కలిసికట్టుగా ఎంతమంది పోదాం, ఎట్లెళ్దాం అనే దాని గురించే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి.